Hi, hello everyone, welcome back to my new vlog. ఒక చాలా స్పెషల్ వ్లాగ్ అండి ఇది. మాకైతే చాలా చాలా స్పెషల్. మీకు చూడ్డానికి కూడా ఒక అద్భుతంలా ఉంటుంది ఈ వీడియో. డెఫినెట్లీ లాస్ట్ వరకు చూడండి. మా బంజారాలో ఎలాంటి కల్చర్ ఉండబోతుంది, టెంపుల్ ఇనాగ్రేషన్ ఎలా చేస్తాము, అమ్మవారిని ఎలా ఊరేగింపు చేస్తాము అనేది కంప్లీట్ వీడియో అయితే ఉండబోతుంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మవారిని శుభ్రం చేస్తున్నారు. తండాలో ఎవరైనా చనిపోతే డెఫినెట్గా అమ్మవారిని శుద్ధి చేయాల్సింది. పక్కూరు నుంచి వస్తారండి, బ్రాహ్మణ్స్ అనుకుంటాను, వాళ్ళు వచ్చి శుద్ధి చేస్తారు. సో అమ్మవారిని కంప్లీట్గా నీట్గా కడిగి శుద్ధి చేసి మంత్రాలతో కడిగి మొత్తం పాలతోటి, నెయ్యితోటి, తేనెతోటి, పంచామృతాలతో కడిగి అమ్మవారిని శుద్ధి చేసి ఆలయంలో అయితే కూర్చోబెడతారు. ఇక్కడ శుద్ధి చేసేటప్పుడు ఎవరైనా ఇద్దరు కన్య పిల్లలు అయితే ఎత్తుకోవాలి. మెచ్యూర్ అన్న అమ్మాయిలు కాదండి, కన్య పిల్లలు మాత్రమే. వాళ్ళు ఎత్తుకొని ఇప్పుడు అమ్మవారిని టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. అందుకే మా తండలో ఉన్న మీ ఆడవాళ్ళం అందరము బిందె బిందె నీళ్ళు తీసుకొచ్చి అమ్మవారిని ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళు కాళ్ళు కడుగుతామన్నమాట. మా బంజారాలో ఇదొక స్పెషల్ కల్చర్. ఇది చాలా చాలా మంది తెలిసి ఉంటుంది బంజారా వాళ్ళకి. తెలియని వాళ్ళకైతే మీకు ఒక వింతలా ఉంటుంది, ఏంటి ఇలా నీళ్ళు ఎత్తుకొచ్చి కడుగుతారు అనేది. ఇది స్పెషల్గా బంజారా వాళ్ళు మాత్రమే చేస్తారు, ఎవరు తెలుగు వాళ్ళు ఇలా చెయ్యరు. పులియగాళ్ళ పైన రెండు బిందెలు నీళ్ళు తీసుకొచ్చి అమ్మవారిని ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళ కాళ్ళు కడుగుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మవారిని కూర్చోపెట్టడానికి మా పంతులు గారు మొత్తం మంత్రాలు చదువుతున్నారు. ఇక్కడ అమ్మవారి మాల కూడా చాలామంది వేసుకుంటున్నారు. వాళ్ళ కోసం అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టారు. హోమాన్ని కానీ, లేదంటే నవగ్రహాల పూజలు కానీ, వాస్తు పూజ కానీ అన్నీ జరగబోతున్నాయి టెంపుల్లో. వాటికి సంబంధించిన ప్రిపరేషన్ అయితే చేశారు. అండ్ ఎమ్మటే ఇక్కడ మాలలు కూడా వేసుకున్నారు, అమ్మవారి మాల వేసుకున్నారు. చూసారా మా అమ్మవారి విగ్రహం ఎంత బాగుందో. ఫస్ట్ అయితే విగ్రహాన్ని శాంతిపరచడానికి నీళ్ళలో ముంచుతారండి. ఎందుకంటే ఒక్కొక్క రాళ్ళతో చెక్కి ఎన్నో దెబ్బలు తిని విగ్రహాన్ని తయారు చేసుకుంటుంది అమ్మవారు. అందుకోసమే ఆ విగ్రహానికి చాలా దెబ్బలు తగిలి ఉంటాయి కాబట్టి విగ్రహం శాంతిపరచడానికి కోసం అనేసి నీళ్ళలో ముంచుతారు. నెక్స్ట్ డే వచ్చేసి బియ్యంలో ముంచుతారు. ఆ నెక్స్ట్ డే వచ్చేసి అమ్మవారికి నిద్రపుచ్చుతారు. దాని తర్వాత అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరగబోతుంది. విగ్రహ ప్రతిష్ఠ జరిగే ముందే అమ్మవారిని తండాలో ఊరేగింపు చేస్తున్నారు. అమ్మవారిని ఊరేగింపు చేసేటప్పుడే తుల్జా భవాని, హింగ్లా భవాని ఇద్దరిని అమ్మాయిలు అయితే వెతుక్కున్నారు. వాళ్ళ కాళ్ళు కడగడం కోసం ఇక్కడ ప్రిపరేషన్ ఉంటుందండి.
డెఫినెట్లీ అమ్మవారు ఇంటి ముందరికి వచ్చినప్పుడు పీట వేసి, పీటను కడిగి, పీట మీద అమ్మవారిని నిల్చోబెట్టి, దాని తర్వాత మేమిద్దరం భార్యాభర్తలు కాలు కడగాలి. అలా చేయడం వల్ల ఏంటంటే అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మన మీద ఉంటుందనేది చాలామంది మెడలో వేసుకున్నారు కదండి. ఇది మా కల్చర్ అన్నమాట. పులియగాలు ఎత్తుకోవడం కానీ, పాట లోపల వేసుకోవడం కానీ, దండియాలు పట్టుకోవడం కానీ మా కల్చర్ చాలా బాగుంటుంది. చూడడానికి వింతగా ఉండొచ్చు, బట్ చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఇక్కడ అమ్మవారికి హారతి ఇచ్చేసి, కొబ్బరికాయ కొట్టేసి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాము. విగ్రహం ఒకసారి మన ఇంటికి వచ్చినప్పుడు అది చాలా స్పెషల్ మూమెంట్. మళ్ళీ మళ్ళీ జీవితంలో తిరిగి మన ఇంటికి రాదు. ఎందుకంటే అమ్మవారు గుడిలో ప్రతిష్ఠించబోతున్నారు. విగ్రహం ఊరంతా తిరిగిన తర్వాత తీసుకెళ్ళి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తారు. అందుకోసమే ఒక్కసారి మా ఇల్లులు చూసి పోమ్మా, మీ అనుగ్రహం మా మీద కలగాలమ్మా అనేసి మొత్తం ఊరేగింపు అయితే చేస్తారు. ఇది చాలా చాలా స్పెషల్ మూమెంట్ అండి. మా తండాలో 20-30 ఇల్లులు అంటే అంతకంటే ఎక్కువ ఉండదు. చాలా చిన్న తండా మాది. ఒక గ్రామంలో ఒక తండా మాది. అలాంటి మా తండాలో ఇప్పటికీ అమ్మవారి గుడి స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా చాలా మంచి అయితే జరిగింది మాకు. ఇప్పటికే మా తండాలో 1, 2, 3 గవర్నమెంట్ జాబ్స్ అయితే ఉండేవి. అలాంటిది అమ్మవారి గుడి స్టార్ట్ చేసిన తర్వాత ఒక మంచి గ్రీన్ మార్క్ పెన్నుతో ఉన్న గవర్నమెంట్ జాబ్స్ అయితే వచ్చాయి. మా మరిదికి అయితే గ్రూప్ 2 అనేది క్వాలిఫై అవ్వడం జరిగింది. మంచి జాబ్స్ వచ్చాయి. 3 జాబ్లు ఒకేసారి వచ్చాయి. ఆ తల్లి అనుగ్రహం మా తండ మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అలాంటిదే దీనికి కావాల్సిన కష్టాలు అయితే చాలా చాలా ఉన్నాయండి. అవి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.